నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనము మన అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగిందన్నమాట. విషయం మీకు ఆల్రెడీ తెలిసిందే. మా మాస్ మీడియా మస్తాన్ గారు, మన సలాం అబ్దుల్ కలాం ఆర్గనైజ్ తరపు నుంచి, ఏపీ ఇంగ్లీష్ ఆర్గనైజ్ తరపు నుంచి ఎవరైతే గల్ఫ్ దేశంలో కువైట్లో ఉన్నటువంటి బీబీ గారు అక్కడ ఇద్దరు పిల్లలతో ఇరుక్కున్న ఉన్నారో వాళ్ళకు స్వదేశానికి, భారతదేశానికి తిరిగి రప్పియాలని మా ప్రయత్నం మేము చేస్తున్నాము. కాకపోతే మా ప్రయత్నంతో పాటు మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు సహకరిస్తే, మన నారా లోకేష్ సార్ కూడా మాతో పాటు కలిసి ఈ యొక్క ప్రయత్నంలో కొనసాగితే కనుక ఖచ్చితంగా బీబీ గారిని మేము అతి త్వరలోనే మన భారతదేశంలో మేము రప్పించగలం. అదేవిధంగా వాళ్ళ తల్లి గారి ఆవేదన కూడా మీరు చూడడం జరిగిందనమాట. ఆ తల్లి యొక్క ఆవేదన చూసైనా కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు సార్ స్పందించి మన కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఫారెన్ మినిస్టర్ సార్ ద్వారా కానీ ఒక లెటర్ ఇవ్వగలిగితే కనుక, ఇండియన్ ఎంబసీకి కానీ లెటర్ ఇవ్వగలిగితే కనుక ఖచ్చితంగా ఆ తల్లి ఆ ఇద్దరు బిడ్డలు తీసుకుని స్వదేశానికి రాగలుగుతుంది. దయచేసి మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ సార్ గారు దీనిపై స్పందించాలని, త్వరగా ఆ తల్లిని తన తల్లి దగ్గరికి చేర్పించాలని మా సార్ కోరుకుంటున్నాము. న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. Thank you sir, thank you very.